చూస్తున్నారండి, ప్రస్తుతానికైతే మనం బీచ్ రోడ్డు రావడం జరిగింది. మన వాళ్ళు గత 2-3 వారాల నుంచి కంటిన్యూగా ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం 3 పూట ఇక్కడే చదువుతున్నారు. వాళ్ళు ఎందుకు ఎంత కష్టపడతారో తెలుసుకుందాం ఒకసారి. వాళ్ళ మాటల ద్వారా మనం తెలుసుకుందాం, ఓకేనా? అది వెళ్దారండి. కొందరు ఇక్కడ ఉన్నారు, కొందరు కొండ మీద ఉన్నారు. ఒకసారి ఆ ఇద్దరిని కూడా పరిచయం చేసి వాళ్ళ చేత ఏం మాట్లాడతారో కనుక్కుందాం, ఓకేనా? రెండు ఒకసారి మనోడు ఆల్రెడీ ఇక్కడ చదువుతున్నాడు, ఏం చదువుతున్నాడు ఏంటో ఒకసారి అడిగి కనుక్కుందాం ఒకసారి, ఓకేనండి? బ్రదర్, గత 2-3 వారాల నుంచి చూస్తున్నాను మిమ్మల్ని, ఇక్కడే చదువుతున్నారు పగలనగా రాత్రి అనగా, దేనికోసం ఏంటో కొద్దిగా మాకు వివరిస్తారు ఏమైనా?
అదే బ్రదరు, DSC నోటిఫికేషను ఈ టీడీ ప్రభుత్వం తీసింది సార్.
ఓకే, కొద్దిగా గట్టిగా మాట్లాడండి.
అయితే అంటే ఇదివరకు మాకు ఒక 10 సంవత్సరాలుగా మేము ప్రిపేర్ అవుతున్నాం.
ఓకే
ఏ ఉద్యోగం లేకుండా ఇలా ఖాళీ కూర్చో ఉన్నాం.
ఓకే
అయితే DSC రాయాలని ఈ టీడీ ప్రభుత్వం వచ్చింది, మెగా DSC అని
ఓకే. మెగా DSC తీశారు.
తీశారు. ఈ తీయడం వల్ల మాకు చాలా ఆనందపడ్డాం.
ఓకే.
మొత్తం ఒక 7 లక్షల నిరుద్యోగులు ఉన్నాం.
7 లక్షల నిరుద్యోగులు ఉన్నారు. ఓకే
ఈ తీయడం మేము చాలా సంతోషంగా ఫీల్ అయ్యాం.
ఓకే
టీడీ ప్రభుత్వం నుండి ఈ విషయంలో మాకు చాలా గర్వంగా ఫీల్ అవుతారు, ఇలా మెగా DSC తీశారు.
ఓకే.
కాకపోతే మాకు DSC notice తీశారు కానీ ఈయన మాకు సమయం అనేది పెంచలేదు. 45 రోజులు మాత్రమే ఇచ్చారు.
సమయం చాలా తక్కువ ఇచ్చారు.
చాలా తక్కువ, 45 రోజుల్లోనూ 45 డేస్ సార్.
అంటే 45 డేస్ ఇచ్చారు ఓన్లీ. ఓకే,
ఈ 45 డేస్లో మేము ఎలా ప్రిపేర్ అయిపోతాం?
అవును, అవలేరు, కొంచెం కష్టంగా ఉంటుంది.
ఎన్నో టెక్స్ట్ బుక్స్ ఉన్నాయి, ఎన్నో కరెంట్ అఫైర్స్, చాలా సబ్జెక్ట్స్ చెప్పాలంటే చాలా ఉన్నాయి.
అవును, ఎస్,
ఇన్ని సబ్జెక్ట్స్ ప్రిపేర్ అవ్వాలంటే ఈ 45 డేస్ మాకు ఎక్కడ సరిపోవు.
సరిపోవాలి.
ఇలా నాలాగే చాలామంది ఇక తిండి తిప్పలు లేకుండా ఈ చెట్లు అంట, పుట్టలంట, బీచ్లు అంట, అక్కడ కూర్చొని చదువుతారు, చాలామంది చదువుతారు.
ఎస్, చదువుతున్నారు, చూస్తున్నారు.
ఎందుకంటే ఎలా ఉందంటే పరిస్థితి, ఇంకా మాకు ఇదే లైఫ్.
ఎస్
ఇంకొక దాంట్లోకి వెళ్ళి చదవలేము. బీఈడీ చేసుకుని మేము ఒక టీచర్ పోస్ట్గా ప్రిపేర్ అవుతున్నాం.
ఎస్,
ఈ టీచర్ పోస్ట్ ప్రిపేర్ అయిన మాకు ఇది తప్ప మరికొక జాబ్లోకి మేము వెళ్ళలేము.
వెళ్ళలేరు.
కాబట్టి అయితే వస్తే జాబు లేదా చావు అన్నట్టే ఉంది పరిస్థితి.
చూస్తున్నారు కదండి, ఆల్రెడీ మన యువకుడిని అడగడం జరిగింది. 2 మాటలు చెప్పడం అయితే జాబు లేకపోతే చావు అంటున్నారు. మరి ఇది ఇంకా అటు సైడ్ ఇంకా ఇద్దరు ఉన్నారు, వాళ్ళు కూడా అడిగి కనుక్కుందాం. వాళ్ళ మాటల ద్వారా కనుక్కొని వాళ్ళు ఏం చెప్తారో వాళ్ళకి, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ మనం ఒక వ్యక్తిని కలవడం జరిగింది. ఇప్పుడు మనం రెండు వ్యక్తిని కలుస్తున్నాం. ఆయన దగ్గర ఉన్న ప్రస్తుతానికి కొంచెం ఆయన నోటంట ఏం మాట్లాడుతున్నారో తెలుసుకుందాం, ఓకేనా? గురు, గత ఛానల్ బట్టి చూస్తున్నాను, పగలనగా మా పనక కష్టపడుతున్నారు, గట్టిగా చదువుతున్నారు. అది దేనికి చదువుతున్నారు, ఎందుకోసం అనేది ఒకసారి మాకు వివరిస్తారు ఏమన్నా?
మీకు తెలియనిది కాదు. మొన్నే రీసెంట్‌గా DSC పోస్టులు తీశారు కదా! ప్రభుత్వం వచ్చాక.
DSC పోస్టులు, ఓకే.
DSC పోస్టులు తీశారు. దాని గురించనే మేము జాబ్ కొట్టాలి కాబట్టి చదువుతున్నాం.
కష్టపడి చదువుతున్నారు, ఓకే.
కష్టపడి చదువుతున్నాం. కాకపోతే వాళ్ళిచ్చిన సమయం ఏంటంటే చాలా తక్కువ సమయం ఇచ్చారు.
తక్కువ సమయం
బాగా తక్కువ ఇచ్చారు. ఓన్లీ 45 డేస్ ఎంతో ఇచ్చారు.
45 days only.
Only 45 days ఇచ్చారు.
Okay,
ఆ తక్కువ సమయంలోనే మేము క్లియర్ చేయాల్సి చదువుకోవాల్సింది చాలా ఉంది. అదంతా క్లియర్ చేసేంత కేపబిలిటీ ఉన్నా గానీ మాకు ఈ తక్కువ సమయం ఇవ్వడం వల్ల మేము చేయడం కొంచెం కష్టమే.
okay, కష్టంగా ఉంది.
చాలా కష్టంగా ఉంది.
Okay
అయితే దీనివల్ల ఏంటంటే మాకు ఎంత చదువుదామన్నా సరే చదువెక్కట్లేదు.
okay okay,
tension ఎక్కువైపోతుంది. ఈ టెన్షన్ వల్ల మాకు ఇంకా పడుకుందామన్నా గానీ నిద్ర పట్టడం లేదు. ఇదే ఆలోచన.
yes,
24 గంటలు ఇదే ఆలోచన. ఇది చదవాలి, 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 చదవాలి అనే ఆలోచన ఎక్కువైపోతుంది మాలో.
okay
దానివల్ల ఇంకా మేము ఎంత చేసినా గానీ చదువే ఇంకా. మాకు ఈ చదువు తప్పితే వేరేదేదీ లేదు.
okay. ఒకవేళ కష్టపడి చదివిన తర్వాత జాబ్ రాకపోతే పరిస్థితి ఏంటండి?
కాదు. రాకపోతే పరిస్థితి ఏంటంటే ఇంకా కంపల్సరీగా జాబ్ రావాలి మాకు. రాకపోతే తెలీదు మీకేముంది.
ఓకే, చూసి ఆలకించంటే కామన్ పాయింట్ ఉంది చూస్తున్నారా?
ఆ! దాన్ని బట్టి.
కామన్ పాయింట్ ఏంటన్నది మీకు గమనించుంటారు ఆల్రెడీ, డెత్ అనమాట. చూస్తున్నారా? ఎందుకంటే అయితే జాబు లేకపోతే చావు అన్నట్టు మాట్లాడుతున్నారు. దయచేసి మీకు అందరికీ కూడా ఒకటే మాట చెప్తున్నాను, వినండి ఒకసారి మనస్ఫూర్తిగా. కూటు కోసమే కోటి ఇజ్జీలు అన్నారు, అర్థమవుతుందండి? ఇది కాకపోతే ఇంకొకటి, కష్టపడండి, పరుగెత్తండి, పరుగెత్తినోడికి పరుగెత్తినంత, అర్థమవుతుందండి? ఈరోజు ఇది పోయింది కాదని చెప్పి రాంగ్ డిసిషన్ తీసుకోవడం చాలా తప్పండి, అర్థమవుతుందా? ఇది కాకపోతే ఇంకొకటి, సొంతంగా ఆలోచించే దేవుడు తెలివితేటలు ఇచ్చాడు, దాన్ని వాడండి, అర్థమవుతుందండి? అంతే తప్పక రాంగ్ డిసిషన్ తీసుకొని మీ తల్లిదండ్రికి దయచేసి మీ పిల్లలకి ఎందుకు ఒకటే మాట చెప్తున్నాను, చదువుకునే ప్రతి ఒక్క యువకుడికి కూడా రాంగ్ డిసిషన్ ఎప్పుడు తీసుకోకండి. మీకు మనస్ఫూర్తిగా నమస్కరించి చెప్తున్నాను, రాంగ్ డిసిషన్ తీసుకోకండి. ఎందుకంటే మీ మీద ఆధారపడి మీ తల్లిదండ్రులు ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు, భార్య పిల్లలు ఉంటారు, అర్థమవుతుందండి? ఈ రాంగ్ డిసిషన్ తీసుకోవడం వల్ల వాళ్ళు ఏమైపోతారో ఒకసారి ఆలోచించండి. మీ మీద ఆశలు పట్టుకుని ఎన్నో ఆశలతో చదివిస్తారు, అర్థమవుతుందండి? అలాగే గవర్నమెంట్ కూడా ఒక మాట చెప్తాను, ఆలోచించండి సార్. వీలైతే చేతనైనంత వరకు సమయాన్ని పెంచండి, అర్థమవుతుందండి? మీరు సమయం తక్కువ ఇవ్వడం వల్ల మానసికంగా ఎక్కువగా ప్రెషర్ పడి ఏం చేస్తున్నారో వాళ్ళకే తెలియట్లేదు అనమాట. దయచేసి గవర్నమెంట్ చెప్తున్నది ఒకటే మీకు అందరికీ కూడా, ప్లీజ్ వీలైనంత వరకు యువకులకి సమయాన్ని పెంచండి. అలాగే యువకులకి దయచేసి రాంగ్ డిసిషన్ మాత్రం ఎప్పటికీ తీసుకోకండి. ఎందుకంటే మీ మీద
ఈ చేతితోనే కొరివి పెట్టాలా.
సమయం తక్కువ ఇవ్వడం వల్ల యువకుడు యువతి ఇద్దరు కూడా ఆత్మహత్య చేసుకున్నారండి, అర్థమవుతుందండి? దయచేసి ఇటువంటి ఎప్పుడు కూడా మీరు చేసుకోవద్దు, అటువంటి ఆలోచన మేము మళ్ళీ రానివ్వకండి, అర్థమవుతుందండి? ఈ వీడియో ద్వారా నేను కోరుకున్నది ఏంటంటే వీలైనంత వరకు సమయం పెంచండి. అలాగే యువకులకి కూడా ఒక మాట చెప్తున్నాను, ఎప్పుడు కూడా రాంగ్ డిసిషన్ తీసుకోకండి, అర్థమవుతుందండి? వీలైనంత వరకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? Bye friends.
మాకు దారి చూపిన.